హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు Nikhil ప్లస్ kavya గురించి మరి సోషల్ మీడియాలో చాలా న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి. ప్లస్ ఇప్పుడు చిన్ని సీరియల్లో కూడా ఎంటర్ ఇచ్చే ఎంటర్ అయ్యాడు కదా. ఎంటర్ అవ్వకముందు బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత Nikhil వాళ్ళ మదర్ని ఇంటర్వ్యూ చేశారట. ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళ మదర్ చెప్పారట, తను ఇప్పటి వరకు చాలా హ్యాపీగా ఉండేవాడు, కానీ కొన్ని నెలల నుంచి తను డిప్రెషన్లో ఉన్నాడు. ప్లస్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఆ డిప్రెషన్ ఇంకా ఎక్కువైంది. ఈ మధ్య కొంచెం హ్యాపీగా ఒక ఈగర్గా ఒక దానికోసం వెయిట్ చేస్తున్నాడు, అంటే ఒక న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నాడు అని చెప్పి చెప్పారట. అంటే అప్పుడు మనకి ఇప్పుడు తెలుస్తుంది, అప్పుడు ఈగర్గా వెయిట్ చేస్తున్న న్యూస్ చిన్ని సీరియల్ గురించి. యాక్చువల్లీ ఇప్పుడు చిన్ని సీరియల్లోకి రావడానికి దీనికి బాగా హెల్ప్ చేసింది వచ్చేసి చిన్ని సీరియల్ ప్రొడ్యూసర్ అట. ఆ ప్రొడ్యూసర్ బాగా హెల్ప్ చేసి తనకు ఫ్రెండ్ అట, హెల్ప్ చేసి తన ఒక క్యారెక్టర్ ఇచ్చి Nikhil నిఖిల్ని తీసుకొచ్చారు. దీ తీసుకురావడం వల్ల ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ కొంచెం పోట్లాడుకుంటున్నారట. పోట్లాడుకున్నా పోట్లాడుకున్నా ఏం చేసుకున్నా వీళ్ళు ఇప్పుడు ఒకే ఒకే షూటింగ్లో ఉంటున్నారు కాబట్టి కలిసే ఛాన్స్ ఎక్కువ ఉందని చెప్పి మనకు అంత లేటెస్ట్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.